Hey guys, ఎలా ఉన్నారు మీరంతా? మీరు చూస్తున్నారు YOU TECH Telugu YouTube channel. So guys, ఒకవేళ మీరు లోన్ కోసం చూస్తున్నారంటే ఈరోజు మీకోసం ఒక మంచి అప్లికేషన్ అయితే తీసుకొని వచ్చాను. ఈ అప్లికేషన్తో మీరు ఐదు వేల నుంచి ఐదు లక్షల వరకు లోన్ అయితే ఈజీగా తీసుకోవచ్చు. అండ్ ఈ లోన్ అమౌంట్ ఏమో మీ బ్యాంక్ అకౌంట్లో జస్ట్ టెన్ మినిట్స్లో ట్రాన్స్ఫర్ అయిపోతుంది. సో గైస్, ఈ అప్లికేషన్ అయితే మీకు చాలా బెస్ట్గా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఈ అప్లికేషన్లో మీరు కొన్ని డీటెయిల్స్ ఫిల్ చేస్తే చాలు, అండ్ మీకు టెన్ మినిట్స్లోనే మీ బ్యాంక్ అకౌంట్లో ఐదు వేల నుంచి ఐదు లక్షల వరకు లోన్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. సో ఈ అప్లికేషన్లో మీరు ఏమేమి డీటెయిల్ ఫిల్ చేయాలి, ఎలాగైతే మీకు అప్రూవల్ వస్తుందో మొత్తం ఇన్ఫర్మేషన్ చెప్తాను. సో ఈ వీడియోని మొత్తం చివరి దాకా చూడండి. అండ్ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. అండ్ ఒకవేళ మీరు మా ఛానల్ మీద ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ గైస్, ఫస్ట్ అయితే అప్లికేషన్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను. డౌన్లోడ్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఓపెన్ చేసిన తర్వాత ఇలాగైతే ఇంటర్ఫేస్ వస్తుంది. ఇక్కడ మీరు నెక్స్ట్ అని క్లిక్ చేసేయండి. నెక్స్ట్ అయితే మీకు మొబైల్ నెంబర్ అడుగుతారు. మీ ఫోన్ నెంబర్ అక్కడ ఎంటర్ చేసి కంటిన్యూ బటన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మీకు యాప్ పర్మిషన్స్ అడుగుతారు. కింద మీరు కంటిన్యూ చేసి అన్ని పర్మిషన్ని మీరు ఎలో చేసుకోండి. ఎలో చేసిన తర్వాత మళ్ళీ కంటిన్యూ బటన్ మీద క్లిక్ చేస్తే మీకు నెక్స్ట్ అయితే మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఏమో అక్కడ మీరు ఫిల్ చేసేసి వెరిఫై చేసుకోండి మీ మొబైల్ నెంబర్. నెక్స్ట్ అయితే మీకు ఫుల్ నేమ్ అడుగుతారు. సో మీ ఫుల్ నేమ్ ఎలా ఉందో ఆధార్ కార్డులో అలాగా మీరు ఫుల్ నేమ్ అక్కడైతే వేసేయండి. కింద మీకు ఈమెయిల్ అడుగుతారు. కింద ఈమెయిల్లో మీ ఈమెయిల్ వేసేసి పక్కన వెరిఫై బటన్ ఉంది కదా, ఆ వెరిఫై బటన్ మీద మీరు క్లిక్ చేస్తే మీరు పెట్టిన ఈమెయిల్ అడ్రస్కి మీకు నాలుగు ఓటీపీ వస్తుంది. సో ఆ ఓటీపీ ఏమో మీరు ఇక్కడ ఫిల్ చేయాల్సి వస్తుంది. ఓటీపీ అన్ని ఫిల్ చేసిన తర్వాత కింద ఏమో మీకు రిఫరల్ కోడ్ అడుగుతారు. కింద రిఫరల్ కోడ్లో మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఆ రిఫరల్ కోడ్ ఏమో మీరు అక్కడ వేసేయండి. కింద డిస్క్రిప్షన్లో కూడా నా రిఫరల్ కోడ్ ఇచ్చేస్తాను, అది మీరు అక్కడ వేసేయండి. ఎందుకంటే మీరు రిఫరల్ కోడ్తో మీరు లాగిన్ చేస్తే మీకు ఫస్ట్ ట్రాన్సాక్షన్లో ఫైవ్ రూపీస్ ఏమో ఫ్రీగానే వస్తుంది. సో మా రిఫరల్ కోడ్ యూజ్ చేయడం మర్చిపోబాకండి. నెక్స్ట్ మీరు కంటిన్యూ బటన్ మీద క్లిక్ చేయాలి. అక్కడ క్లిక్ చేసిన తర్వాత యాప్ ఏమో ఫుల్గా ఓపెన్ అయిపోతుంది. మీకు ఇంటర్ఫేస్లో అయితే మీకు లోన్స్, ఇన్వెస్ట్మెంట్, బిల్ పేమెంట్స్ ఇవన్నీ అయితే కనిపిస్తాయి. సో మనకి లోన్ కావాలంటే మీరు లోన్ మీద క్లిక్ చేయాలి. లోన్ మీద క్లిక్ చేయగానే మీకు టర్మ్స్ అండ్ కండిషన్ అవన్నీ ఎలో చేయమంటారు. సో మీరు కింద టిక్ చేసేసి అగ్రి అండ్ కంటిన్యూ చేసేయండి. నెక్స్ట్ అయితే మీకు లోన్ అప్లికేషన్లో మీకు పర్సనల్ డీటెయిల్స్ అడుగుతారు. లైక్ మీ ఫుల్ నేమ్ అడుగుతారు. మీ ఫుల్ నేమ్ అయితే అక్కడ వేసేయండి. నెక్స్ట్ మీ పాన్ కార్డ్ నెంబర్ అడుగుతారు. ఆ పాన్ కార్డ్ నెంబర్ వేసేయండి. నెక్స్ట్ అయితే మీకు డేట్ ఆఫ్ బర్త్ అడుగుతారు. అది వేసి కింద ఏమో మీ జెండర్ అడుగుతారు, మేలో ఫీమేల్ అది వేసేసి మ్యారేజ్ స్టేటస్ ఏమంటారు, మీరు మ్యారీడా లేకపోతే సింగలా అని ఏమంటారు, అది వేసేసి మీరు నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేసేయాలి. నెక్స్ట్ మీకు అడ్రస్ అడుగుతారు. మీ హోమ్ అడ్రస్ అయితే ఏది ఉందో అది మీరు అక్కడ ఫిల్ చేసి నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయగానే ఎంప్లాయ్మెంట్ డీటెయిల్ అడుగుతారు. ఎంప్లాయ్మెంట్లో ఫస్ట్ అయితే మీకు ప్రొఫెషన్ వచ్చింది. ప్రొఫెషన్లో మీరు శాలరీడ్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అది వేసేయండి. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వేసిన తర్వాత మీకు నెక్స్ట్ కింద మీకు శాలరీ రిసీవ్డ్ టైప్ అడుగుతారు. అంటే మీ శాలరీ లేకపోతే మీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేస్తారు కదా, అది మీకు బ్యాంక్లో వచ్చిద్దా డైరెక్ట్గా, లేకపోతే క్యాష్లో వచ్చిద్దా, లేకపోతే చెక్లో వచ్చిద్దా, అది మీరు అక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడైతే నాది క్యాష్ అని క్యాష్ అని సెలెక్ట్ చేసుకున్నాను. మీకు employer name and office address అడుగుతారు. అదైతే ఆప్షనల్, మీరు వేస్తే మంచిది, వేయకపోతే ఏమవుదు. సో నెక్స్ట్ మీకు కింద ఆఫీస్ పిన్ కోడ్ అడుగుతారు. సో ఇదైతే వేయాల్సి వస్తుంది. మీ ఆఫీస్ ఎక్కడుందో దాన్ని పిన్ కోడ్ వేసేసి కింద సిటీ వేసేయండి. మీ సిటీ పేరు ఏముందో అది వేసేసి కింద మీకు మంత్లీ శాలరీ ఎంత వస్తుందో అది మీరు కింద వేసేయండి.
నెక్స్ట్ కింద అయితే మీకు లోన్ అమౌంట్ అడుగుతారు. మీకు ఎంత లోన్ కావాలో, అంటే ఐదు వేల నుంచి ఐదు లక్షల వరకు మధ్యలో మీకు ఎంత లోన్ కావాలో మీరు అక్కడైతే ఫిల్ చేసింది. అక్కడ ఫిల్ చేసి మీరు సబ్మిట్ అని కొట్టగానే మీకు వెరిఫై చేసుకోమంటారు. అంటే మీ డీటెయిల్స్ ఉన్నాయి కదా, అవన్నీ మీరు డీటెయిల్స్ అన్ని వెరిఫై చేసుకోవాలి. ఒకవేళ మీరు ఎడిట్ చేయాలంటే అక్కడ నుంచే ఎడిట్ చేయొచ్చు. నెక్స్ట్ అయితే మీరు కన్ఫర్మ్ అండ్ సబ్మిట్ అప్లికేషన్ మీద క్లిక్ చేయాలి. ఇలా మీరు క్లిక్ చేయగానే మొత్తం మొత్తం డీటెయిల్ ఫిల్ చేసి సబ్మిట్ చేయగానే మీకు విదిన్ కొన్ని సెకండ్స్లో మీకు ఎంత లోన్ ఎలిజిబుల్ అవుతుంది అక్కడ అయితే మీకు కనిపిస్తుంది. సో స్క్రీన్ మీద మీకు ఎంత లోన్ ఎలిజిబుల్ అవుతుందో అది మొత్తం మీరు సెలెక్ట్ చేసుకొని ఎన్ని మంత్స్ కావాలో టెన్యూర్కి సెలెక్ట్ చేసుకొని అక్కడ మీరు నెక్స్ట్ చేయగానే మీ బ్యాంక్ డీటెయిల్స్ అడుగుతారు. మీ బ్యాంక్ డీటెయిల్స్ అవన్నీ ఫిల్ చేసి సబ్మిట్ చేయగానే టెన్ మినిట్స్లో మీరు సెలెక్ట్ చేసిన లోన్ అమౌంట్ ఏమో మీ బ్యాంక్ అకౌంట్లో అయితే వచ్చేస్తుంది. సో గైస్, ఈ అప్లికేషన్తో అయితే మీరు ఈజీగా ఐదు వేల నుంచి ఐదు లక్షల వరకు లోన్ అయితే ఈజీగా తీసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అక్కడ నుంచి మీరు అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. జస్ట్ టెన్ మినిట్స్లో మీ బ్యాంక్ అకౌంట్లో మీ మీకు ఎలిజిబుల్ అయిన లోన్ అమౌంట్ అయితే ఈజీగానే వచ్చేస్తుంది. సో గైస్, ఈ వీడియోని ఇక్కడ ఎండ్ చేద్దాం. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. So guys, take care.